ఇందాక అహం బ్రహ్మాస్మి అన్నారు కదా, మన శృంగేరి పీఠంలో మొదటి అధిపతులు సురేశ్వరాచార్యులు కాబట్టి వారు చెప్పిన మాట ఒకటి చెప్తా. దీంట్లో ఒక భ్రాంతి చెప్పారు. ఏమిటంటే స్థాణు పురుష భ్రాంతి అని చెప్పి అన్నారు. మనం అక్కడ వారు చెప్పింది మనం దాన్ని రజుసర్ప భ్రాంతితో చెప్పుకుంటే అందరికి తేలిగ్గా అర్థమవుతుంది. రజుసర్ప భ్రాంతి అంటే ఏమిటి? తాడుని చూశాడు, అయితే వాడికి తాడు అని కాకుండా వాడిది పాము అని చెప్పి అనుకున్నాడు. వాడు లైట్ వేశాక వాడు ఏమంటాడు? ఓ ఆ పామే తాడు అని చెప్పి అంటాడు. అంటే పామే తాడు అంటే ఏమిటి? పాము వెంటనే ఆ తాడు వచ్చి మనల్ని కాటేస్తుందనా? కాదుగా. పామే తాడు అంటే ఏమిటి? నేను ఏదైతే పాము అని చెప్పి అనుకున్నానో అది నిజానికి తాడు అని చెప్పి. అలాగే సురేశ్వరాచార్యులు ఏం చెప్పారంటే అహం బ్రహ్మాస్మి అనే దానికి అర్థం ఏంటంటే, అహం అంటే నేను ఇదివరకు నేనంటే ఈ శరీరేంద్రియాలు మనసు అనుకుంటుండేవాడిని, నా యథార్థ అంటే నిత్యమైన స్వరూపం అది కాదు, నా నిత్యమైన స్వరూపం ఏంటంటే ఆ పరమాత్మ యొక్క చైతన్యమే నా నిత్యమైన స్వరూపము అని తెలుసుకోవడమే అహం బ్రహ్మాస్మి. అహం అనే నేను ఏదైతే ఈ శరీరం ఇంద్రియాలు అనుకుంటున్నానో అది నా స్వరూపం కాదు, నేను నిజానికి బ్రహ్మని, అంటే శుద్ధ చైతన్యాన్ని, నా నిజస్వరూపం చైతన్యమే అనేది అహం బ్రహ్మాస్మి అనే దానికి అర్థం అని చెప్పి చాలా చక్కగా చెప్పారు.